హాయ్, హలో, నమస్తే, welcome back purni YouTube express. ఈరోజు మన స్పెషల్ వీడియో అందరికి ఎంతగానో ఉపయోగపడే మ్యారేజెస్ కానీ ఫంక్షన్స్ కానీ ఇంట్లో ఏదైనా అకేషన్స్ ఉంటే మనం 10 చోట్ల 10 షాప్స్ తిరిగి మనకు నచ్చినవి కొనుక్కుంటూ ఉంటాం కదండి. అలా కాకుండా ఒకే షాప్లో మీకు నచ్చినట్టుగా కస్టమైజ్ చేసి ఇచ్చే షాప్ ఒకటి ఉంది. అదే శ్రీ గాయత్రి పూజా స్టోర్ అండి. ఇది ఎక్కడో లేదు, జేఎన్టీయూకి నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంది. ఇది పూల మార్కెట్ ఉంటుంది కదండి, పూల మార్కెట్ దగ్గరకు వచ్చేస్తే మీకు ఎంఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్గానే శ్రీ గాయత్రి పూజా స్టోర్ ఉందండి. ఇది 3 ఫ్లోర్స్ ఉంటుంది మొత్తము. గ్రౌండ్ ఫ్లోర్లో మొత్తము పూజ ఐటమ్స్ ఉన్నాయి. మీకు రిటర్న్ గిఫ్ట్స్ కానీ పూజకు కావాల్సిన ప్రతి ఐటమ్ మీకు గ్రౌండ్ ఫ్లోర్లో దొరుకుతుంది. అలాగే మనకి మ్యారేజెస్ థీమ్ కావాలంటే అది first floor, second floor, third ఫ్లోర్లో ఉందండి. వీళ్ళు మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ చేసిస్తారండి. అలాగే వరల్డ్ వైజ్గా కూడా షిప్పింగ్ కూడా చేసిస్తారండి. మనకు వీలు కాకపోతే వీడియో కాల్లో కూడా మనకు కావాల్సిన ఐటెంని చూపిస్తారు. మనకు ఏదైనా ఒక పిక్ని చూపించినా దానికి తగ్గట్టుగా వీళ్ళు కస్టమైజ్ కూడా చేసిస్తారండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చాలా మంచి కలెక్షన్ ఉందండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నామండి. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న marriage theme మొత్తం మీకు డీటెయిల్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, మీకు కంప్లీట్గా ఒక ఐడియా వస్తుంది. మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ పంపించండి, వాళ్ళకి యూజ్ అవుతుంది. అన్ని వస్తువులు ఒకే దగ్గర దొరకడం అంటే చాలా రేర్ కదండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది మీ అందరికీ. అందుకని వీడియోని స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇక్కడ చూడండి, మెహందీ థీమ్తో ఇచ్చారు, చాలా బాగుంది. ఇలాంటివి మంచి ఎంట్రన్స్లో పెడితే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇలాంటివి ఈ మధ్యకాలంలో బాగా ట్రెండింగ్గా ఉన్నాయి కదా. ఇది చూసారా, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నట్టుగా ఉంది. ఈ థీమ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది.
మీ శారీకి మ్యాచ్ అయ్యేలాగా ఈ శారీ కలర్ కానీ పంచ కలర్ కానీ మార్చమన్నా మారుస్తారండి వాళ్ళు. అలాగే మీకు ఒక ఇద్దరా ముగ్గురా ఎంతమంది కిడ్స్ కావాలో కూడా వాళ్ళు అలాగే కస్టమైజ్ చేసిస్తారు. ఇది చూడండి, పసుపు దంచే కార్యక్రమం జరుగుతున్నట్టు థీమ్ జరుగుతుంది ఇక్కడ. చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు ఇక్కడ ఎంత బ్యూటిఫుల్గా ఉన్నారో. ఇలా ఒక్కొక్క థీమ్కి ఒక 30-40 వెరైటీస్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. నేను మీకు ఐడియా కోసము అన్ని థీమ్లను కవర్ చేస్తాను చూడండి. మీకు ఇవన్నీ చూస్తే ఒక ఐడియా వస్తుంది, మీరు ఏ విధంగా కస్టమైజ్ చేసుకోవాలనేది కూడా అర్థమవుతుంది. ఇక్కడ తలంబ్రాల థీమ్ జరుగుతుంది. ఇక్కడ మరొకటి మెహందీ థీమ్, ఆల్రెడీ మనం ఫస్ట్ ఒకటి చూసాం కదా, ఇక్కడ ఇంకొకటి మెహందీ థీమ్ కూడా జరుగుతుంది చూడండి. పెళ్లి కూతుర్లు ఇద్దరు ఉన్నట్టుగా ఎంత బాగుందో. ఇక్కడ చూడండి ఎంగేజ్మెంట్ థీమ్ ఇది. ఇవే కాకుండా మీకు బ్యాక్ సైడ్ క్లాత్లు కానీ, పెళ్లి కూతురుని చేసేటప్పుడు బ్యాక్గ్రౌండ్ క్లాత్లు ఒకటి, పూజ చేసేటప్పుడు ఒక రకం క్లాతులు మనం పెడుతూ ఉంటాం కదండి, ఆ క్లాతులు కూడా ఇక్కడ దొరుకుతాయండి. డిజైన్స్ మీకు ముగ్గు డిజైన్ కావాలా, ఏ సైజులో కావాలి, అవి కూడా బ్యాక్గ్రౌండ్ క్లాతులు మొత్తం ఇక్కడ దొరుకుతాయండి. అలా లేకపోయినా మాకు ఇలా కావాలి అని వాళ్ళకు ఒక ఫోటో కానీ ఏదైనా చూపిస్తే దాని తగ్గట్టుగా కూడా కస్టమైజ్ చేస్తారు. ఇక్కడ చూడండి, గౌరీ పూజ జరుగుతూ ఉన్నట్టు పెళ్లి కూతురు లక్ష్మీదేవి అమ్మవారి ఫోటోకి పూజ చేస్తున్నట్టుగా ఈ థీమ్ ఉంది. చాలా క్యూట్గా ఉంది, చాలా యూనిక్గా ఉందండి ఇక్కడ థీమ్ మొత్తము. తర్వాత మెహందీది ఇంకొకటి ఉంది చూడండి థీమ్. ఇక్కడ మనం ఇది మూడోది అనుకుంటా మెహందీ థీమ్ చూడటం. పెళ్లి షాపింగ్ థీమ్ కూడా ఉందండి ఇక్కడ. చాలా క్యూట్గా యూనిక్గా ఉన్నాయి కలెక్షన్స్ మొత్తము. ఇక్కడ పెళ్లి జరుగుతున్నట్టు, పెళ్లి కూతురు పెళ్లి కొడుకు పూజారి పెళ్లి చేస్తున్నట్టుగా చాలా బాగుంది థీమ్ ఇదైతే. ఇప్పుడు ఇక్కడ మీకు కావాల్సినట్టుగా తలంబ్రాలు కూడా ఉన్నాయండి. ఇక్కడ ముత్యాల తలంబ్రాలు ఉన్నాయి, క్రిస్టల్ తలంబ్రాలు ఉన్నాయి, నవరత్నాల తలంబ్రాలు కూడా ఉన్నాయండి. మీకు హాఫ్ కేజీలో కావాలా, కేజీలో కావాలా కూడా ఇస్తారు. మీకు ఎంత క్వాంటిటీలో కావాలంటే అంత ఇస్తారండి. ఇవి హాఫ్ కేజీ అయితే క్రిస్టల్ అయితే 400 ఇస్తారండి హాఫ్ కేజీ. ముత్యాలవి అయితే 600 హాఫ్ కేజీ ఉంటుంది. ఇవన్నీ ముత్యాల తలంబ్రాలు ఇలా మీకు బాక్స్లలో ప్యాక్ చేసి ఇవ్వమన్నా ఇస్తారు, లేదంటే మనకి ఇండివిజువల్గా కావాలన్నా ఈ తలంబ్రాలను ఇస్తారండి. ఇది చూడండి, మంచి విలేజ్ థీమ్ ఉంది చూడండి. పిల్లలు ఆడుకుంటున్నట్టు, ఇక్కడ కూరగాయలు అమ్ముతున్నట్టు, ముగ్గులు వేస్తున్నట్టు, బావిలో నీళ్ళు తోడుతున్నట్టు, బట్టలు ఉతుకుతున్నట్టు ఎంత ముద్దుగా ఉందో ఈ విలేజ్ థీమ్. ఇవి చెక్క బొమ్మలు చూడండి, మంచి decorative items ఇవి. ఇంట్లో మంచిగా డెకరేట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. వీటికి మూమెంట్స్ కూడా ఉంది చూడండి. ఇందులో చాలా రకాలు ఉన్నాయి ఈ చెక్క బొమ్మలు. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి, ఇవన్నీ చెక్క బొమ్మలే, చాలా బాగున్నాయి. ఇక్కడ ఉంగరాల బిందెలు చూడండి ఎంత బాగున్నాయో, చాలా కలర్స్లో ఉన్నాయండి. మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ చేయించుకోవచ్చు. చాలా చాలా బాగున్నాయి ఈ బిందెలు.
ఇక్కడ రిటర్న్ గిఫ్ట్స్గా కానీ ఇంట్లో పెట్టుకోవడానికి కానీ మంచి గణపతులు చూడండి ఎంత క్యూట్గా చాలా బాగున్నాయి ఇక్కడ నేను. ఇక్కడ కృష్ణుడు ఇంకా గౌతమ బుద్ధుడు, సాయిబాబా విగ్రహాలు కూడా ఉన్నాయండి. చాలా బాగున్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయన్నీ. తర్వాత మనం రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి కానీ లేదంటే ఏవైనా ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్, బ్యాంగిల్స్ ఏమైనా ఆర్గనైజ్ చేసుకోవడానికి కూడా ఈ ప్లేట్స్ ఉన్నాయి. ఇవి సిల్వర్ కలర్ ఇంకా గోల్డ్ కలర్లో ఉన్నాయండి. ఇవి కూడా మనకి ఏదైనా ఆర్గనైజ్ చేసుకోవడానికి బాగుంటాయి. తర్వాత ఇవి చూడండి లోటస్ బుట్టలు, అమ్మాయిని తీసుకెళ్లే గంపలు ఇవి. మంచిగా వెల్వెట్ క్లాత్తోని చేశారు ఇవి. చాలా కలర్స్ ఉన్నాయి ఇందులో, మోడల్స్ కూడా ఉన్నాయండి ఇందులో. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు. అలాగే ఇందులో దండలు కూడా ఉన్నాయండి. ఇవి కర్పూరం దండలు ఉన్నాయి, నార్మల్ దండలు కూడా ఉన్నాయి. అలాగే మనం రిటర్న్ గిఫ్ట్స్ కోసము ఏదైనా పూజ చేసినప్పుడు పసుపు, కుంకుమ, తమలపాకు, ఒక్క బ్యాంగిల్స్ అలాంటివి ఇస్తూ ఉంటాం కదా, అలా అవన్నీ పెట్టి ఇవ్వడానికి ఇలాంటి చిన్న బ్యాగ్స్ ఉన్నాయి, పెద్దవి కూడా ఉన్నాయండి. మనం వరలక్ష్మి వ్రతం కానీ ఇంట్లో ఏదైనా పూజ చేసుకున్నప్పుడు రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వడానికి ఈ బ్యాగ్స్ చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ గణపతులు చూడండి, గణపతులు మాత్రం ఇక్కడ చాలా చాలా స్పెషల్గా ఉన్నాయండి. ఇక్కడ చెక్క బొమ్మలు మళ్ళీ ఇచ్చాయి చూడండి. ఇవి చాలా మూమెంట్ ఇస్తూ చాలా బాగున్నాయి. గణపతులలో మనకు కావాల్సిన సైజ్ దొరుకుతుందండి. మనకి చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు దొరుకుతున్నాయి. అలాగే చాలా decorative items కూడా ఉన్నాయి. మీకు అన్నీ చూపిస్తున్నాను చూడండి. తర్వాత ఇది చూడండి ఎంత బాగుందో, సీతారాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు థీమ్తోని ఎంత బాగుందో అది. తర్వాత ఇక్కడ రథం ఉంది చూడండి, ఇది కూడా ఒక థీమ్ లాగా ఇచ్చారు ఇక్కడ అంతాను. ఇక్కడ మంచిగా ప్యారెట్ చాలా క్యూట్గా ఉంది ఇదిను. తర్వాత గంపలలో ఇందాక మీకు ఒకటి చూపించాను చూడండి, ఇది నార్మల్ గంపలు. ఇవి పెద్దవైతే మనకి 4500 ఉందండి. 4500 నుంచి 6500 వరకు. ఈ నార్మల్ గంపలు అయితే 1250 నుంచి 1750 వరకు ఉన్నాయి. పెళ్ళి కావాల్సిన ఇంకోటి బిందెలండి. ఇవి బ్రాస్, స్టీల్, జర్మన్ సిల్వర్లో కూడా ఉన్నాయి. ఇవి మనకు కావాలంటే స్టీల్ మీద, ఇత్తడి మీద కూడా కస్టమైజ్ చేసిస్తారు మనకు కావాల్సినట్టుగా. ఇవి స్టార్టింగ్ 1750 నుంచి 2008 వరకు ఉందండి. మనం కస్టమైజ్ చేయించిన దాన్ని బట్టి ప్రైస్ ఉందండి. ఆర్గనైజింగ్ ప్లేట్స్ ఇంతకుముందు కూడా నేను మీకు చూపించాను కదండి. ఇక్కడ వేరే డిజైన్స్, మోడల్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఆర్గనైజింగ్ ప్లేట్స్, ఇందులో మనం ఏదైనా ఆర్గనైజ్ చేసి మనం పెట్టొచ్చు, చాలా బాగుంటాయి. ఇది చూసారా, చాలా లైట్ వెయిట్ ఉందండి. మంచిగా గోల్డ్ కలర్లో మెరిసిపోతుంది ఇది. మనం పెళ్లి కూతురుకి బట్టలు పెట్టడానికి కానీ ఇది చాలా క్యూట్గా చాలా బాగుంటుందండి. ఇక్కడ చూడండి నార్మల్ దండలు ఉన్నాయి, కర్పూరం దండలు ఉన్నాయి. కర్పూరం దండలు పెళ్లి కూతురుకి పెళ్లి కొడుకు వేస్తే వాళ్ళకి దిష్టి పోతుందని నమ్ముతారండి. ఆ దండలు కూడా ఉన్నాయి. ఇక్కడ పీటలు ఉన్నాయండి. మనకి నార్మల్గా స్క్వేర్ షేప్లో కానీ రెక్టాంగిల్ షేప్లో మనకి ఏ షేప్లో కావాలన్నా ఆ షేప్లో, డిజైన్స్ కావాలన్నా డిజైన్స్తో సహా మనకి పీటలు కూడా ఉన్నాయి. ఇవి కాళ్ళు కడిగే చెంబులండి. ఇవి కూడా బాగా డిజైన్ చేసి పెట్టారు. కింద వాటికి సంబంధించిన థీమ్ కూడా ఉంది చూడండి. పెద్ద ప్లేట్ కూడా ఉంది. ఇది సీమంతం థీమ్ అండి. కింద మొత్తము మనకు కావాల్సినట్టుగా పీటలు కూడా ఉన్నాయి.
ఇక్కడ పెళ్లి కూతుర్లు, పెళ్లి కొడుకు బొమ్మలు మనం ఇలా సింగిల్గా తీసుకునైనా మనమైనా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. మనకు నచ్చినట్టుగా ఆ థీమ్ని రెడీ చేసుకోవచ్చు అండి. ఇక్కడ చిన్న చిన్న పెళ్లి కూతురు లాగా బొమ్మలు కూడా ఉన్నాయి. మనకి సింగిల్గా ఇలా తీసుకొని కూడా మనమే మనంతటికి మనం కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు అండి. దానికి సంబంధించిన మెటీరియల్ కూడా ఇక్కడ దొరుకుతుంది. ఇది చూడండి, సానరాయి పెళ్ళిళ్ళలో వాడతాం కదా, అది కూడా డిజైన్ చేశారు. ప్లెయిన్గా కూడా ఉంది. నెక్స్ట్ కాశీయాత్రకు సంబంధించిన థీమ్ అండి. గొడుగు, అలాగే విసనకర్ర, మంచి హ్యాండ్ స్టిక్, ఇవి కూడా మనకు కావాల్సినట్టుగా కస్టమైజ్ చేసేస్తారండి. ఇక్కడ హ్యాండ్ స్టిక్ చూడండి, చాలా రకాలుగా ఉన్నాయి. ఇవి మీకు కావాల్సినట్టుగా వీటిని కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి కలర్ ఆప్షన్ కూడా. అంబ్రిల్లా చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి ఇవి. ఇదంతా కాశీయాత్ర థీమ్ అండి. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము. సెకండ్ ఫ్లోర్లో మొత్తం ఇలా ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఉన్నాయండి. ఇక్కడ ఇవి న్యాచురల్ ఫ్లవర్స్ లాగానే ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఒక్కసారి వీటిపైన ఇన్వెస్ట్ చేసామంటే ఎప్పటికీ మనకు యూజ్ అవుతాయి. ఇవి వాషబుల్, ఇవన్నీ కూడా వాషబుల్ అండి. వాషింగ్ మిషన్లో వేసి కూడా మనం వాష్ చేసుకోవచ్చు. వీటిని ఒక్కసారి ఇన్వెస్ట్ చేసుకుంటే మనకి లైఫ్ లాంగ్ వస్తాయండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మన ఇంట్లో అకేషన్ ఉంటే మంచిగా మనకు కావాల్సినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు అండి. చాలా కలర్ఫుల్గా చాలా న్యాచురల్గా ఉన్నాయి ఇవి. మన క్రియేటివిటీని ఉపయోగించి మనకు కావాల్సినట్టుగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, రియల్ కనకాంబరాల్లాగానే ఉన్నాయి కదా చూడడానికి. ఇవి వీడియోస్లో కానీ ఫొటోస్లో కానీ ఇవి చాలా బాగా పడతాయండి. మనం బ్యాక్గ్రౌండ్ ఏదైనా వెల్వెట్ క్లాత్ తీసుకున్నా దానికి ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. ఇవి చూడండి, అరటి కొమ్మలు ఉన్నాయి ఇక్కడ, బంతి పూలతో ఈ విధంగా డెకరేట్ చేసినట్టుగా అన్నీ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. గుమ్మాల కట్టడానికి ఇవి కూడా ఉన్నాయి. ఇలా మనకి లోటస్ ఫ్లవర్స్ చూడండి, ఇలా రియల్ లోటస్ ఫ్లవర్ లాగానే ఉన్నాయి, మంచిగా మల్లెపూల లాగా చాలా రకాలు ఉన్నాయి ఇందులో. ఒకసారి ఇన్వెస్ట్ చేస్తే సరిపోతుంది వీటికి. అలాగే ఇవి చూడండి, మనం డెకరేషన్లో చాలా చూస్తూ ఉంటాం కదా వీటిని. ఇవి కొబ్బరి తాటి ఆకులతో చేస్తూ ఉంటారు వీటిని. తర్వాత ఇవే కాకుండా మనకి ఇక్కడ పైన వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన కంప్లీట్ వస్తువులు కూడా ఇక్కడ దొరుకుతాయండి. చూడండి, అమ్మవారి విగ్రహాలు, మనకు కావాల్సినట్టుగా అమ్మవారి ఫేస్లు కూడా దొరుకుతాయి. మీకు ఏ శారీలో కావాలంటే అది దొరుకుతాయి. చూడండి, అమ్మవారి ఫేస్లు ఎన్ని రకాలుగా ఉన్నాయో, మనకి ఎలా కావాలంటే అలా ఇక్కడ దొరుకుతాయండి. ఇవన్నీ వరలక్ష్మి వ్రతానికి సంబంధించిన థీమ్ మొత్తము ఇక్కడ దొరుకుతుందండి. ఇదండి ఇవాల్టి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.